ఆ రోజుల్లో మా ఆయన పెన్నుపోటు గురించి ఊరంతా చెప్పుకునేవాళ్ళు. క్యాప్ తీసి రాయడం మొదలు పెడితే రాత్రి పగలు తేడా లేకుండా రాస్తూనే ఉండేవారు.
నిజమేనమ్మా, పేజీ నిండి అట్ట మీద కూడా రాసేవారు.
శిరో రక్షతి రక్షితః, శిరో రక్షతి రక్షితః, శిరో రక్షతి రక్షితః.
ఏంటే నీలవేని, నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు?
నవ్వేసుకోవట్లేదు బావా, నీ మీద లవ్ వేసుకుంటున్నా.
ఏసుకో ఏసుకో, ఏదైనా దూరం నుంచి చేసుకో, దగ్గరికి మాత్రం రాకు.
నీకు మునిమనవణ్ణి చూడాలని లేదా ముసలి?
ఎందుకు లేదే, వాడికి క్యాండీ ఫ్లవర్ అని పేరు కూడా పెట్టాలనుంది.
వెంటనే క్యాలిఫ్లవర్ బావ నాకు ఇచ్చి పెళ్లి చేయి, బుజ్జి క్యాండీ గాని నీ చేతిలో పెడతా.
ఇంకో రెండేళ్ళు లోపు పట్టండి అమ్మాయి గారు.
ఇప్పటికే అయ్యగారికి ముప్పై మూడేళ్లు వచ్చాయి, ఇంకా ఏజ్ బార్ అయితే చూసుకోవడాలే చేసుకోవడాలే ఏమి ఉండవు.
నోరు మూయి. మా వంశాచారం ప్రకారం వీళ్ళ తాత ముప్పై ఐదేళ్ల తర్వాతే నా ముందు పెన్నుతో రాశాడు. వీళ్ళ నాన్న గన్ను తీసి పేల్చింది ముప్పై ఐదేళ్లకే. అలాగే నా కాళీ కూడా ముప్పై ఐదేళ్లు రాగానే తన శీల పవిత్రతకు గుర్తుగా పెంచుకున్న ఆ కొప్పుని పెళ్లి రోజే కత్తిరించి ఆ తర్వాత శోభనం జరిపించాలని వ్రతంగా పెట్టుకున్నాము.
మీ వంశంలో మగాళ్ళకి ముప్పై ఐదేళ్లు వస్తేనే మూడు, అప్పుడే లోడు అని అంటావు. తొడ అరిపోయిందనివి, నా బాధ నీకెట్ట తెలుస్తుంది ముసలి? పడుకుంటే మంచం విరగొట్టాలన్నంత కోపంగా ఉంది మంచం సుఖవతి.
ఒరే కామేశు, ఎక్కడికి?
ప్రభాస్ గారి పెళ్ళంట ఇన్విటేషన్ వచ్చింది, పప్పన్నం తిందామని వెళ్తున్నా. నువ్వు కూడా వస్తావేంటి?
ఈ ఎటకారాలకేం తక్కువ లేదు గాని నా పొలానికి బోరేస్తావో లేదో చెప్పు.
ఇప్పుడే వేసేయమంటావా వేడివేడిగా బోరు?
తేడాగా మాట్లాడుతున్నా దొంగ సచ్చినాడు నీ జిమ్మడి ఫోను.
ఏంట్రా తిట్టిపోతుంది?
ఏముంది వీడికి ఓకేడేమో.
కాళీబాబు గజం బదులు పెట్టిన మీ జ్ఞానం రావట్లేదురా. ఏదో కొడకలారా, పెళ్లి చేసుకొని చావచ్చుగా.
పోనీ నీ కూతుర్నిచ్చేస్తావా? నీ చేతులు ఎట్టేస్తాను.
ఏంటే ఆ కాలు పొయ్యిలో పెట్టరా, దరిద్రం పోద్ది.
కాలు?
మీలాంటి యాదవులకి ఎవరిస్తారేంటి పిల్లల్ని
కదా? నోరు మూసుకుని
యాదవ సంతని, యాదవ సంతని.
హలో బాబాయ్.
ఏంట్రా?
మీ బతుకులు చాడా రారా.
రాములో రాములా నా ప్రాణం పోసిందిరో, రాములో రాములా నా లుంగి విప్పిందిరో.
రేయ్, రెండు సంవత్సరాల నుంచి ఎగేసి కట్టిన లుంగి నా మాంతం కింద దించేస్తావేంట్రా?
ఏమీ లేదురా, అలా లుంగి ఎగ్గట్టుకుని లక్కీ సీనుడు పొలం వైపు లుక్కేశానా, అలా జరిగిపోయింది అంతే.
ఏంటి పొలం చూడగానే
ఏంటి పొలం చూడంగానే?
కాదే
ఏం జరిగిందో చెప్పరా ఎర్ర బాబు.
మరే.
చెవులు చెవులు చెప్పే.
ఆ.
అరే నాకు అర్జెంట్ పని తగిలిందిరా, మీరు ఇంటికి వెళ్ళిపోండి.
భోజనానికి ఎలా అయింది, నడవండే.
మిగిలిన కలుపు తీసి వస్తాం, మీరు వెళ్ళండి.
సరే నడంటే మనం వెళ్దాం.
No cauliflower rules. వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
కాలీఫ్లవర్ బాబు.
తప్పు అయిపోయింది క్యాలిఫ్లవరు, తెలియక టెంప్ట్ అయిపోయాను. ఈ ఒక్కసారి నన్ను వదిలేయండి.
హేయ్, తెలియక టెంప్ట్ అయినా తెలిసి కమిట్ అయినా ఈ ఊర్లో అత్యాచారం నేరం. రాయ్, మన ఊర్లో గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం పంచభూతాలన్నీ పవిత్రంగా ఉండాల్సిందే. నువ్వు చేసిన ఈ తప్పుకు శిక్ష ఏంటో తెలుసా?
ఏంటి?
పెళ్ళి.
సిగ్గుపడకే, సిగ్గుకే చచ్చిపోవాలనిపిస్తుంది. దానికి అరవై ఐదేళ్ళు, నాకు ముప్పై ఐదేళ్లే. దానికి పళ్ళు కూడా లేవు. మొన్ననే కట్టుడు పళ్ళు పెట్టించుకోలే.
రాయ్, పళ్ళ సెట్టు పెట్టించుకుంటే ఏంట్రా, ప్రతి నెల పెన్షన్ కూడా వస్తుంది హాయిగా. కానీ
వేళాకోళానికి సమయం కాదు నమ్మకస్తుడు.
కళ్యాణ కన్య ప్రాప్తిరస్తు.
కళ్యాణ కళ్యాణ ప్రాప్తిరస్తు. కనీసం మీరన్నా చెప్పండి బామ్మగారు.
నువ్వు దండం పెట్టినా దండకం చదివినా ఈ పెళ్లి చేసుకోవాల్సిందే. ఈవిడ్ని పట్టుకున్నావు కాబట్టి ఈవిడతోనే పెళ్లి జరిపిస్తున్నాడు. అదే ఏ కుక్కనో నక్కనో పందినో కప్పనో పట్టుకొనుంటే వాటితోనే జరిపించి న్యాయం చేసేవాడు నా మనవడు కాలి.
రంగయ్య బావా, ఇది ఎక్కడ న్యాయం రంగయ్య బావా?
బెతమాలుతున్నాడు కదండి బాబు, ఒక్కసారి ఆలోచించండి క్యాలీఫ్లవర్ బాబు.
ఈ విషయంలో ఎవ్వడు తలదూర్చడానికి వీల్లేదు. రేయ్, ఆ మమ్మీని ఏలుకుంటావా లేకపోతే ఇప్పుడే ఇక్కడే శిక్ష వేయమంటావా?
వెనక నుంచి వాటేసుకుంటే జీవితం సంకనాగిపోతుంది టీవీలో ఎన్నోసార్లు చూపించారా.
అయినా ఏం చేసావు? కకృతి పడ్డావు, అనుభవించు.
సుబ్బమ్మ అంటే ఏమనుకున్నావురా? అరవై ఐదు సంవత్సరాల కన్యస్త్రీ. ఇప్పటి వరకు పరుపును చూడకుండా, పక్కను నలపకుండా, పరాయి పురుషుణ్ణి కన్నెత్తి కూడా చూడలేదురా. కన్నెత్తి ఇది కావాలని అడగకుండా మనం గీసిన గిరిలో బతుకుతుందిరా. మనమిచ్చిన పద్ధతితో బతుకుతూ బ్యాంకు వాళ్ళు సెటర్కు సీలేసినట్టుగా తన శీలాన్ని భద్రంగా దాచుకుందిరా. అలాంటిది ఎంత ధైర్యం ఉంటే ఆ పని చేస్తావు? అలాంటి తన శీలాన్ని వెనక నుంచి ఎన్వలప్ కవర్ కట్ చేసినట్టు కట్ చేస్తావా? పెళ్లి చేసుకోకుండా ఇంకో మాట మాట్లాడితే ఆ ఎక్స్ట్రా ఫింగర్ ను కట్ చేస్తా.
పెళ్లి చేసుకుంటాను బాబు.
శీలంతో ఎవడు గేమ్స్ ఆడినా నా ఆంసే నా ఆర్మే, ఆంసే నా army. Around the clock any time శీలాన్ని కాపాడే సింబలేరా ఈ కాలీఫ్లవర్. రేయ్, కట్టరా తాళి, రేయ్, కొట్టరా డప్పు.
పర్లేదు, అరే పెళ్ళే కదరా మనకు కావాల్సింది. అరే అదిగోరా.
శిలో రక్షతి రక్షితః, శిలో శిలో రక్షతి రక్షితః.
నీకు కాదు, ఆ అమ్మాయికి.
అసలు ఏం జరుగుతున్నా మన ఊర్లో? దేశానికి స్వతంత్రం వచ్చి ఎన్నాళ్ళైనా మనకు మాత్రం స్వతంత్రం రాలేదురా. ఉత్తర కొరియా కిమ్ గాడు ఉన్నాడు, ఈ క్యాలిఫ్లవర్ గాడు.
కోరికల్ని కంట్రోల్ చేసుకోవటం నా వల్ల కాదురా, బాడీ బ్లో అవుట్ లో రగిలిపోతుంది. ఆ క్యాలీఫ్లవర్ గాడిని ఏదో చేయాల్సిందే.
వాడిని మనుషులు పెట్టి కొట్టించేద్దామా?
ఆడికి పోలీసు ఫేవర్ రా, మక్కలు ఎరదీసి మనల్ని బొక్కలు వేస్తారు. ఆడిని బ్రెయిన్ తో కొట్టాలా.
దివాకరం, ఇది నా జాకెట్, బాగా కుట్టాలి.
ఏ హీరోయిన్ మోడల్ కుట్టమంటారు చెప్పండమ్మా.
మా బావకి నచ్చేలా కుట్టు చాలు.
ఏం ఉపయోగం?
ఏంట్రా వాగుతున్నావు?
నేనేం వాగాను, ఉన్న మాట అంటున్నాను. మీ బావకే వాళ్ళు రావంట కదా.
ఎవడ్రా నా బావక వాళ్ళు రావంది? ఎక్కాలు గుణింతాలు కూడా వచ్చురా.
నే అంటుంది ఆ వాళ్ళ గురించి కాదు, పడగదిలో వాళ్ళ గురించి.
రే సచ్చినోడు.